సీతక్క, నువ్వు ఆదివాసి బిడ్డ అనే కార్డు వాడుకొని కేటీఆర్ గారి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకోం. సీతక్క ఎన్నికల ముందు స్వాతిముత్యంలో కమల్ హాసన్ లాగా అమాయకంగా మొహం పెట్టుకొని ఓట్లు అడిగి గెలిచాక మొత్తం క్యారెక్టర్ మార్చేసింది. నువ్వు నిజంగా ఆదివాసి బిడ్డ అయితే జీవో నలభై తొమ్మిది ఎందుకు రద్దు చేయడం లేదు? ములుగు నియోజకవర్గంలో జరిగే అక్రమాలను చూపిన జర్నలిస్టులను నీ అనుచరులతో కొట్టించలేదా? నీ అనుచరుల ఒత్తిడి వల్ల ఇందిరమ్మ ఇళ్ల గురించి ప్రశ్నించే ఒక్క వ్యక్తి ఆత్మహత్య చేసుకోలేదా? నీకు మావోయిస్టులు లేఖ రాయడం నిజం కాదా అని బీఆర్ఎస్ నాయకురాలు మాలోతు కవిత అన్నారు.
ఉందో అంటే ములుగు నియోజకవర్గంలో ఆదివాసీ బిడ్డలకి ఇబ్బంది అవుతుంది, తరిమి కొడతా ఉన్నారు, మాకు ఆపద ఉంది జీవో ఫార్టీ నైన్ ద్వారా అని ఎవరైతే అందరు రోడ్డెక్కి ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఆదివాసీ హక్కులన్నీ కాలరాస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అందరూ వాబోతున్నారు వాబోతున్నారు ఇబ్బంది పడుతున్నారని మావోయిస్ట్ పార్టీ తరపున లేఖ రాసిన విషయాన్ని కూడా వాస్తవం కాదా అని మేము సీతక్కని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా మీకు మీరు నిజంగా ఒక ఆదివాసీ బిడ్డ అయితే మీరు అధికారంలో ఉన్నది ప్రభుత్వం మీదే, మీరు క్యాబినెట్లో ఉన్నారు. నిజంగా మీరు ఆదివాసీ బిడ్డకు న్యాయం చే చేయగలిగేదైతే జీవో ఫార్టీ నైన్ ఎందుకు రద్దు చేయట్లేదో మీరు సమ ఆదివాసీ బిడ్డలందరికీ కూడా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, మీరు ముందు గమనించాలి, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఒక వాట్సాప్లో చిన్న మెసేజ్ ఒక కాంగ్రెస్ కార్యకర్త నాకు ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు అని వారు వాపోతే కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉన్న పోలీసుల యొక్క ఒత్తిడి మేరకు వాళ్ళ ఇబ్బంది మేరకు ఆత్మహత్య చేసుకున్న విషయం మీ దృష్టికి రాలేదా, మీ కళ్ళు మూసుకోపోయినాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, మీ అనుచరులు ఏవైతే ఇసుక దందాలు చేస్తున్నా మిగతా అంతా కూడా మీరు మంత్రి అయితే అయినాక అరాచకాలన్నీ కూడా ఒక జర్నలిస్ట్ సోదరుడు బయటపడితే మీరు పిడిగుద్దులు గుద్ది వారిని ఇబ్బంది పెట్టి కార్లు లాకెట్టి మీ వాళ్ళు మీ కార్యకర్తలు మీ అనుచరగణం కొట్టింది వాస్తవం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరు మాటి మాటికి ఆదివాసి బిడ్డ అని చెప్పుకుంటూ ఆదివాసి కాడు వాడుకుంటూ మా బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతా అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని చెప్పేసి ప్రత్యేకంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. మీరు ఎట్లుందంటే ముసలి కన్నీరు గారుస్తూ ఇవాళ స్వాతి ముత్యంలా యాక్టింగ్ చేసుకుంటూ ఫేస్ పెట్టుకుంటూ.